ఈ రోజు మనం చెప్పుకునే నీతి కథ ఎలుగుబంటి కోన. అనగనగా ఓ అడవి. అక్కడ సింహంతో పాటు అన్ని రకాల జంతువులు జీవిస్తున్నా అడవికి రాజు మాత్రం ఎలుగుబంటే. ఓ రోజు ఆ అడవికి పక్క వనం నుంచి నక్క వచ్చింది. అది ఎలుగుబంటిని కలిసి, నేను మా మృగరాజు ఆజ్ఞతో ఇక్కడికి వచ్చాను. అన్ని అడవుల్లో సింహం మాత్రమే రాజు. కాని ఇక్కడ అందుకు భిన్నంగా మీరు ఉన్నారు. అందుకే ఒకసారి ఇక్కడ మీ పాలనా తీరును చూసి రమ్మని పంపారు అంది నక్క. మిత్రమా, మీరు మాకు అతిథి. మీకు ఇష్టం వచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండండి. మా పాలనా పద్ధతులు పరిశీలించండి అంది ఎలుగుబంటి. తరువాత నక్కకు అవసరమైన ఏర్పాట్లు చేయమని సింహాన్ని ఆదేశించింది. మరుసటి రోజు నక్క సింహంతో, అడవికి రాజుగా ఎలుగుబంటి ఉండటమేంటి? మీకు ఈ అడవిని పాలించాలనే ఆశ ఉంటే నాకు చెప్పండి. ఆ విషయాన్ని మా మృగరాజుకు తెలియజేసి మీ కోరిక నెరవేరుస్తా అంది. ఇంతలో ఒక కాకి వచ్చి సింహం చెవిలో ఏదో చెప్పింది. అప్పుడు సింహం నక్కతో, నీ సంగతి ఇప్పుడే తెలిసింది. నువ్వు పక్క అడవిలోని జంతువుల మధ్య గొడవలు సృష్టించి నీ పబ్బం గడుపుకొనేదానివి. నీ నిజస్వరూపం తెలిసి మీ మృగరాజు తరిమేస్తే ఇక్కడికి వచ్చావు. నీలాంటి వాళ్లకు ఇక్కడ చోటులేదు. వెంటనే వెళ్ళిపో. లేదంటే నా పంజా రుచి చూడాల్సి వస్తుంది అని సింహం హెచ్చరించింది. మోసం ఎక్కువ కాలం దాగదని తెలుసుకున్న నక్క బతుకుజీవుడా అనుకుంటూ అక్కడినుంచి పారిపోయింది.